Hello, good afternoon. మీకు ఒక శారీ చూపిస్తా. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ. ఇది total six and half meter ఉంది.
చదివించాడు.
ఇది కోలాటాల కోసం కోసం శారీస్ తెచ్చుకున్నారు. దీంట్లో చిన్నపిల్లలకేమో ఫ్రాక్స్, పెద్దవాళ్ళకేమో ఇట్లా లేస్గా లేస్ ఇట్లా
ఇదే నా రేటు బోరుకుంటలేదు
కట్ వర్క్ లేస్ వేసుకున్నారు.
బోరుకుంటున్నా.
ఇది దీనైతే ఫ్రాక్ చేయాలి. ఈ రెండు ఈ రెండు టూ ఫ్రాక్స్ చేయాలి.
మా ఊరు బోరుకుంట ఎందుకు బతుకని దాన్ని వేస్తారు.
టెన్ ఇయర్స్ పాపకోటి, సిక్స్ ఇయర్స్ పాపకోటి. ఇంకొకటి వచ్చేసి
వాళ్ళు ఉన్నాయి నీళ్ళు పెట్టిగా
ఇది ఓన్లీ పెద్దవాళ్ళకి శారీ అన్నట్టు.
ఓ మంచి పెద్ద తాటెత్తు తాటి తాటి చెట్టు అంత స్తంభం అంత లోతు
తాటి కాదు, ఖమ్మం ఖమ్మం ఉంటుంది. రెండు కమ్మాలు
ఇలా కట్ వర్క్ లేస్
ఉంది.
రెండు కమ్మాలు ఉంటాయి.
అంత గుంటలు ఉన్నాయి.
ఆల్రెడీ కుట్టాను ప్లెయిన్ శారీస్తే.
ఆ నలుగురు ఐదు కలిసి పడేస్తే
ఇది కట్ వర్క్ లేస్ వేయించుకున్నారు. దీన్ని కట్ వర్క్ లేస్ ఇలా వేయించుకొని
రెండు కమ్మాలు వస్తున్నాయి నేను.
కొద్ది కొద్ది వస్తున్నాయి. ఇన్ని వచ్చినాయి మా దాంట్లోకి.
ప్లెయిన్ శారీస్కి ఇలా కట్ వర్క్ లేస్ ఇలా వేసుకుంటే బాగుంటుంది.
ఏడొచ్చింది మూట మూట పట్టినట్టు వానలు పడే.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇది.
నేను ఫోన్ చేసినట్టు నేను బిజీలో ఉన్నా నల్గొండ పోయినా.
దీనికి థ్రెడ్ కలర్ పైపింగ్ చేయించుకున్నారు.
మరి భూమికి సర్ది పడుతుంది, ముక్కుకు సర్ది పడితే కారినట్టు.
లేస్ అనేది మిగిలితే ఇక్కడ కూడా వేసుకోవచ్చు, కానీ పైపింగ్తోనే బాగుంది. బాయ్
ఇది కూడా కట్టే ఉండాలి. కానీ లేదు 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 లేదు, ఒక రోజు పడే రెండు రోజులు వెళ్ళిపోయాయి.
బాయ్ చెప్తావా? బాయ్.